ఇప్పుడు చెప్పండమ్మా. వచ్చిందా?
హాయ్, నమస్తే. మా అమ్మ, మా పెదమ్మ, మా రత్నం.
నమస్తే.
మేము భైరవ కోనకి అని వచ్చాము. దారిలో సిద్ధేశ్వరం కూడా చూసుకొని వెళ్దామని ఇటు వచ్చాము. దేవుడి దర్శనం బాగా జరిగింది. దర్శనం అయిపోయింది. భోజనం చేసుకొని కూర్చొని ఉన్నాము ఇక్కడ. ఒక పది నిమిషాలు దాలి మళ్ళీ బయలుదేరుతాము, భైరవ కోనకి వెళ్తాము. అది మాకు ఈరోజు ప్రయాణం. మా అమ్మ, మా పెదమ్మ, రత్నం అన్నమాట. మా వదిన కూడా వచ్చింది. మా వదిన వీడియో తీస్తుంది. కారులో వచ్చాము. ఇక్కడ చూడండి కోతులు ఎలా ఉన్నాయో
ఐదు మూడు కోట్లు
పైన.
ఆ, ఆ.
తీసుకొని పోదులే.
ఇక్కడ అన్నదాన సత్రము ఉంది. ఇరవై నాలుగు గంటలు అన్నదానం జరుగుతుంది అని చెప్పేయాలి.
చెప్పు చెప్పు, నీ మాటలు బాగా వినపడ్డాయి దాంట్లో. ఇంకెందుకు?
చెప్పడం. ఇక్కడ అన్నదానం.
ప్రతి దేవాలయంలో అన్నదానాలు జరుగుతున్నాయి ఈ రోజుల్లో. ఏ దేవాలయానికి పోయినా అన్నానికి మటుకు కరువు లేదు. అలాగే ఇక్కడ కూడా అన్నానికి ఇబ్బంది లేదు. ఏ టైంలోనైనా అన్నదానం జరుగుతుంది, వచ్చి
ఇరవై నాలుగు గంటలు.
చిన్నప్పుడు అన్నదానానికి డబ్బులు వేసిపోయింది.
తినచ్చు. కానీ మే
మేమేసాలే.
ఈమె చూడు, ఇప్పుడే పెట్టాలా? అయ్యా
అన్నీ చూసి అన్నీ దాంట్లో అన్నీ పడిపోయినాయి.
ఇప్పుడే పెట్టాలను.
అన్నదానం, అన్నం తినేది గొప్ప కాదు, దానం చేసేది గొప్ప.
నేను ఎప్పుడో కనిపెట్టేస్తాను, ఇంటికాడ కూడా అట్లా కనిపెట్టేశాను.
ఓం నమ శివాయ.
అయితే వీడియో
నేను ఎక్కడ కనిపెట్టా?
ఇగో కోతులు చూడు ఎట్లా ఆడుతున్నాయో చూడు.
తీస్తుంటే నువ్వు ఆ పట్లో ఉంటే అది తీసి
అది ఉండే
అయి.
పెడితే
పిల్లలే పాపం.
ఏమ్యా ఇంకా?
నువ్వు అది.